హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత vlog షూట్ చేశాను కదా. సో ఈరోజు రక్షాబంధన్ vlog షూట్ చేశాను. ఫస్ట్ పిల్లలకి ఫస్ట్ జరిపించేయాలని చెప్పి నాకంటే ముందు వాళ్ళనే కూర్చోబెట్టేశాను. మగపిల్లలు అయితే అసలు rakhi కట్టుకోవడానికి కూడా ఇష్టపడరు. ఎందుకంటే వాళ్ళకి సిస్టర్స్కి ఇస్తారు, మాకు ఇవ్వరు, మాకు కూడా ఇవ్వాలి వాళ్ళకి ఇస్తే అని చెప్పేసి వాళ్ళ మొహాలు అయితే ఫస్ట్ మార్చేశారనమాట. అండ్ మా అక్కల బాబు కూడా కట్టించుకోవడానికి అస్సలు ఇష్టపడలేదు. ఏదేటో rakhi అంటే చాలు వాళ్ళకి వద్దురా బాబు మాకు ఈ పండగ అనేటట్టుగా ఫీల్ అవుతారనమాట. మళ్ళీ వాళ్ళకి ఏదైనా గిఫ్ట్ ఇస్తే మాత్రం వాళ్ళు రెడీగా ఉంటారు. ఎప్పుడు కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే నేను పండుగ అయితే చేసుకుంటాం కాబట్టి ఈసారి ఏంటంటే మా ఇంటికే రండి అని చెప్పి అన్నాను. ఎందుకంటే చిన్న గొడవల మధ్యలో ఉన్నామన్నమాట మా అన్నయ్యతోని. కాకపోతే కొంచెం అంటే చిన్న చిన్న ఫీలింగ్స్ అనేవి ఉంటాయి కదా మన మనసులోని. సో అలాంటి ఒక బాధగా అనిపించేసింది నాకైతే. కానీ ఎవ్రీ ఇయర్ కట్టాలి కాబట్టి అది మన హక్కు, చెల్లెలుగా మన హక్కు ఉంటుంది కదా మనకి అన్నయ్యలకి కట్టాలి అని. ఎన్ని గొడవలైనా అవని, ఎన్ని మనస్పర్ధలైనా అవని, ఏ పండుగ చేసుకోవాలన్నా అందరు ఫ్యామిలీ ఉంటేనే బాగుంటుంది. నాకైతే మాత్రం ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం. కానీ కొన్ని కొన్ని మాటల వల్ల ఫ్యామిలీస్ అందరూ కూడా డిస్టర్బ్ అయ్యి విడిపోతూ ఉంటారు. మా ఫ్యామిలీలో అంటే అమ్మ వాళ్ళ ఫ్యామిలీలో ఎప్పటికొచ్చి అసలు గొడవలు అనేవి ఎప్పుడు రాలేదు. కానీ ఈ మధ్య ఒక చిన్న ఇష్యూ అయితే అయ్యింది. అసలు ఎంత మంచి ఫ్యామిలీ తెలుసా మాది. రియల్లీ మా అమ్మ అయితే మా అన్నయ్య మా తమ్ముడిని చాలా బాగా పెంచింది. అంటే తను ఏంటంటే కొంచెం పద్ధతిగా పెంచిందనమాట. ఒక అబ్బాయి ఎలా ఉండాలో అలా పెంచింది. అంతేగాని మితిమీరి హద్దులు దాటి అలా ప్రవర్తించకుండా పెంచారు. సో నాకు వాళ్ళ పెంపకం అంటే ఇష్టం. సో మమ్మల్ని అలానే పెంచారు, అన్నయ్యల్ని అలానే పెంచారు. అబ్బాయి కదా అహంకారంతో ఉండాలి అలా ఏం పెంచలేదన్నమాట. సో నేను కూడా అలాగే నా పిల్లల్ని పెంచాలి అంటే అమ్మాయితో పాటు అబ్బాయిని కూడా ఈక్వల్గా పెంచాలి అని అనుకుంటాను నేను కూడా. కాకపోతే మా అమ్మాయి చాలా అల్లరి, మా అబ్బాయి చాలా అల్లరి. అల్లరి అనేదే కామన్. బట్ ఈ బిహేవియర్ విషయానికి వచ్చేసరికి వాళ్ళకి అన్నీ కూడా తెలిసి రావాలన్నమాట. ఇప్పటి నుంచే మనం గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది నేర్పిస్తూ ఉంటే పెద్దయ్యాక ఒక అమ్మాయి పట్ల ఎలా ఉండాలనేది వాళ్ళకి కూడా తెలిసొస్తుంది. సో నాకైతే ఈ కలకత్తా స్టోరీ విన్నప్పటి నుంచి నాకైతే మైండ్ పనిచేయలేదు. అట్లా అలా ఆలోచిస్తూనే ఉన్నా. నాకు చాలా బాధ అనిపించేసింది.
సో ఇంకా అది వదిలేద్దాం. సో పిల్లలైతే చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ విధంగా ఇలా నమస్కారం చేయించేసుకుంటున్నారు నా కూతురుతోని. సో తను కూడా చాలా హ్యాపీ. అండ్ ఇది అయిపోయాక ఇంకా నేను అక్క కలిసి తమ్ముడికి అన్నీకి కట్టేశాము. మా అక్క కడుతుంది కదా, సో తను తమ్ముడు అనమాట. నేను ఫస్ట్ అన్నీకి కడుతున్నాను. సో మా మధ్యలో మౌన పోరాటం జరుగుతుందనమాట. కాకపోతే మా అన్నయ్య అయితే ఆశీర్వదించేటప్పుడు మనకి గిఫ్ట్ ఇవ్వాలి, బట్ మా అన్నయ్య వచ్చేసి నన్నే అడిగాడు, ఇంకెప్పుడు మాతో ఇంకా గొడవలు ఆడకమ్మా అనేసి. నేనేదో గొడవ ఆడినట్టు. అసలు మనస్పర్ధాలు వస్తూ ఉంటాయి, కానీ అన్నీ కూడా మర్చిపోవాలి. కానీ సిచ్యువేషన్స్ కొంచెం పెద్దగా ఉంటే మాత్రం కొన్ని కొన్ని మర్చిపోలేము. ఎవ్రీ ఇయర్ ఇలా rakhi కడుతూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది అన్నదమ్ములకి. వాళ్ళు ఇచ్చే అమౌంటో గిఫ్టో కాదు కానీ అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. కడితే వీళ్ళు మాకు రక్షగా ఉండాలని చెప్పి కడతామన్నమాట మేము. సంవత్సరానికి ఒక్కసారి గిఫ్ట్ ఇస్తే, అమౌంట్ ఇస్తే దానికోసం అని కాదు. అసలు ఈ పండుగ అనేది ఏంటంటే, నాకు నా మనసులో ఫీలింగ్ ఎలా ఉంటుందంటే, అన్నయ్య ఉన్నాడు, తమ్ముడు ఉన్నాడు, నాకు రేపు పొద్దున్న ఏదైనా కష్టం వచ్చినా వాళ్ళు తోడుగా ఉంటారు అన్న థాట్లో ఉంటాను నేనైతే. సో నాకు ఫ్యామిలీ అంటే అంత ఇష్టం. సో అందరికీ మా వాళ్ళందరికీ కూడా బాండింగ్ మా మధ్యలో అలానే ఉంటుంది. కాకపోతే ఇంకా మా అన్నయ్య నాకు ఆశీర్వదించినప్పటికీ చాలా అలా అనేసరికి నేనైతే కొంచెం ఫీల్ అయ్యాను. తర్వాత హారతి అది ఇచ్చేసి మా తమ్ముడైతే ఇక్కడ కామెడీ చేస్తున్నాడు, మాకే హారతి ఇచ్చేసి. వాడు ఎప్పుడు కొంచెం సిల్లీగా ఉంటాడు, అన్నయ్య అయితే కొంచెం కోపంగా ఉంటాడు, కానీ మనసు చాలా మంచిది. తమ్ముడైతే కొంచెం మాతో ఫన్నీగానే ఉంటాడు, వాడికి కోపం ఎక్కువే, కానీ చాలా మంచి వాళ్ళు ఇద్దరు కూడానా. సో ఎవరిని ఎలా చూసుకోవాలో వాళ్ళకైతే చాలా బాగా తెలుసు. మేమైతే చాలా అదృష్టమే ఇలాంటి వాళ్ళు మాకు దొరకడం, ఎందుకంటే సమాజంలో చూస్తూ ఉన్నాం కదా అందరూ ఎలా ఉన్నారో. సో అందుకే మా అమ్మ మా అన్నయ్య మా తమ్ముడిని ఎలా అయితే పెంచిందో నేను కూడా నా కొడుకుని అలానే పెంచుదామని ఫిక్స్ అయిపోయా. సో మీరు కూడా అలానే పెంచండి. Thank you for watching.